చండీగఢ్ మేయర్ ఎన్నికలకు జరిగిన తీరును సుప్రీంకోర్టు ఎండగట్టింది. మేయర్ ఎన్నికల్లో అక్రమ మార్గాలను అనుసరించి 16-12 ఓట్ల తేడాతో ఆప్ కూటమిని ఓడించిన బీజేపీకి సుప్రీంకోర్టు ఆగ్రహం చెంప చెల్లుమనిపించినట్లయింది. రిటర్నింగ్ ఆఫీసర్ కొన్ని బ్యాలెట్ పత్రాలను చెల్లకుండా చేయటం ద్వారా బీజేపీ అభ్యర్థిని మేయర్గా ఎన్నికయ్యేందుకు సహకరించారు. ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటమేనని సుప్రీంకోర్టు మండిపడింది. ఈ బ్యాలెట్లను మొత్తం వీడియోను భద్రపరచాలని న్యాయమూర్తి justice DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాల ధర్మాసనం ఆదేశించింది. ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని దానిపై పంజాబ్ హర్యానా కోర్టును ఆశ్రయించిన ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదని పేర్కొంటూ ఆప్ కౌన్సిలర్ అయిన ఒకరు దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. మేయర్ ఎన్నికను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని పిటిషనర్ కోరారు. దీనిపై చండీగఢ్ నగరపాలక సంస్థకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఎన్నిక జరిగిన తీరుపై వీడియోను వీక్షించి ఆగ్రహం వ్యక్తం చేసింది. బ్యాలెట్ పత్రాలపై రిటర్నింగ్ అధికారి మార్పులు చేసినట్లు ప్రాథమికంగా కనిపిస్తోందని పేర్కొంది. ఇది ప్రజాస్వామ్యాన్ని పరిహసించడమే. జరిగిన దానిపై మేము దిగ్భ్రాంతి చెందాం. ప్రజాస్వామ్యాన్ని హత్య చేయటాన్ని అనుమతించేదే లేదు. ఆధారాలన్నీ భద్రంగా ఉంచాలి. చండీగఢ్ నగరపాలక సంస్థ తదుపరి సమావేశాన్ని వాయిదా వేసుకోవాలని ప్రధాన న్యాయమూర్తి ఆదేశించారు. జనవరి 30న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ కూటమి భాజపా విజయం సాధించిన విషయం తెలిసిందే. భాజపాకు 16 ఓట్లు, ఈ కూటమికి 12 ఓట్లు తెచ్చుకోగా 8 ఓట్లు చెల్లకుండా చేయడంపై ఆ రోజే వివాదం చెలరేగింది. ముద్రలను చెరిపేయటానికి ప్రయత్నిస్తున్నట్టు సుప్రీంకోర్టు గుర్తించింది. అవసరమైతే మళ్లీ ఎన్నికలు ఆదేశిస్తానని రిటర్నింగ్ ఆఫీసర్ బ్యాలెట్ పేపర్లపై ముద్రలను చెరిపివేయడం తీవ్రంగా అభ్యంతరకరమని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. రిటర్నింగ్ ఆఫీసర్ దొంగ మాదిరిగా పదే పదే సీసీ కెమెరా వంక చూడడాన్ని సుప్రీంకోర్టు గుర్తించింది. ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటమేనని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఎన్నికలు నిర్వహించే తీరు ఇదేనా అని ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల ధర్మాసనం అభిప్రాయపడింది. ఎన్నికలకు సంబంధించిన మొత్తం రికార్డులను తక్షణం భద్రపరచాలని కూడా ఆదేశించింది. దీనితో బ్యాలెట్ పేపర్లను, వీడియోను కూడా భద్రపరాల్సిన అవసరం ఏర్పడింది. ఫిబ్రవరి 7న జరగాల్సిన చండీగఢ్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ సమావేశాలను సుప్రీంకోర్టు నిలుపుదల చేసింది. ఎన్నికల నిర్వహణ సరిగ్గా ఉన్నప్పుడే, ఎన్నికలు స్వచ్ఛంగా జరిగినప్పుడే ప్రజాస్వామ్యం మనుగడ సాగిస్తుందని చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. రిటర్నింగ్ ఆఫీసర్కు బీజేపీతో సంబంధాలు ఉన్నట్లు న్యాయవాదులు ఆరోపించారు.